నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుజాత అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి అసలు. ఎన్ని రకాలు ఎన్ని ఐటమ్స్ పెట్టారంటే పత్రి సార్ ఎప్పుడు చెప్తుండేవాడు, చాలా ఇక్కడ ఖచ్చితంగా భోజనం చేయాలని చెప్పేవాడు. నిజంగా అది నిజం అనిపిస్తుంది. ఎవరైనా ముందు ఫస్ట్ భోజనం చేయాలి ఇక్కడ. చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఫోర్ ఇయర్స్ ధ్యానంలోకి వచ్చి ఫోర్ ఇయర్స్, టూ ఇయర్స్ నుంచి వస్తుంది. పోయిన సంవత్సరం వస్తుంది.
Thank you. నమస్తే, మీ పేరు?
జాహ్నవి.
ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
బండ్లగూడ. బండ్లగూడ.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
ఈరోజే ఫస్ట్ టైం వచ్చి.
సో ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
సుజాత నా పేరు.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
మేము డెంకినికోట నుండి వచ్చినాము.
ఓకే, సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు కడ్తాల్?
మేము రెండు సార్లు వచ్చినాం, పోయినసారి ఈసారి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
అన్నీ బాగున్నాయి. ఏమంటే వర్షంతో వచ్చింది తెల్లారితో, ఇంకన్నీ బాగుంది.
Thank you. Hi, మీ పేరు?
విజయలక్ష్మి.
ఓకే విజయలక్ష్మి, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ మంచిగా ఉన్నాయి అక్క. ఇక్కడ ఇంటికాడ కూడా చాలా మంది తినకుండా అన్నీ ఇక్కడ పెడుతున్నారు. అన్నీ మంచిగా ఉన్నాయి, ఫుడ్ కానీ ఏదైనా కానీ.
సో ఎప్పుడు వచ్చావు కడతాలకి?
ఈ రోజే వచ్చినాం ఇక్కడికి రాబట్టి కూడా మేము ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
Thank you. Hi, మీ పేరు?
రమణేశ్వర్ అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడ్తాల్?
కమలాపురం అని, ములుగు జిల్లా.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
ప్ర- అంటే నేను ఒక లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. బాగా పరిచయమే, చాలా బాగుంటాయి. అంటే ఇక్కడికి ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట ఫుడ్స్ అన్నీ ఓవర్ అనిపిస్తాయి మళ్ళీ టేస్ట్లు కానీ లేకపోతే ఆ ఘాటు కానీ. అంటే ఈ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ డే కొంచెం కష్టమవుతుంది. ఇయర్ అంతా బాగా మసాలాలు తినొస్తాం కదా, ఫస్ట్ డే ఇబ్బంది అవుతుంది. సెకండ్ డే థర్డ్ డే నుంచి నీ- ఇది మిస్ అవుతానమ్మా ఈ సంవత్సరం అంతా అనిపిస్తుంది. మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత అవి తినలేవు అట్లా.
సో ఎన్ని రోజులు అవుతుంది కడ్తాల్ వచ్చి మీరు?
ఒక ఫోర్ డేస్ అవుతుంది.
ఫెసిలిటీస్ అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ మీకు?
ఎక్సలెంట్ అండి అసలు. అది ఇంపాసిబుల్ అనిపిస్తుంది మామూలుగా. అంటే ఇది జరుగుతుంది అని చూస్తే కానీ ఇట్లా చేయగలుగుతామని చెప్పేసి ఐడియా రాదు ఎవరికి. ఇంపాసిబుల్ అన్నట్టు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు అది పిచ్చి అంటారండి దీన్ని. ఇంత పిచ్చి మెడిటేషన్ అంటే.
Thank you. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్?
నా పేరు శేఖర్ మేడం, కడ్తాల్, మా విలేజ్ కడ్తాల్.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉంటాయి?
ఆ, చాలా బాగుంటాయి మేడం, చాలా బాగుంటాయి.
బాగుంటున్నాయా? అవును, ఈరోజు స్పెషల్ ఏం వండారు ఇక్కడ?
ఈరోజు బాస్మతి వెజ్ బిర్యానీ చాలా బాగుంది. వంకాయ కర్రీ, పప్పు చాలా బాగున్నాయి. స్వీటు చాలా బాగున్నాయి. అందరూ అందరూ తినదగ్గ.
thank you.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
రేణుక.
ఏ ఊరు నుంచి వచ్చారు?
గంగలకుంట నుండి వచ్చాము.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి పత్రీజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
రెండు వేల పన్నెండు నుండి వస్తుంది.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అద్భుతంగా ఉన్నాయి, అమృతంలా ఉన్నాయి.
సో ఇక్కడ ఎలా ఉంది మీకు అట్మాస్ఫియర్? మొత్తం కొత్తగా ఉందా ఏంటి?
మాకు రెండు వేల పన్నెండు నుండి బాగా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ.
అంటే ఇక్కడ వసతులు, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, సౌకర్యాలు?
అన్నీ బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నాగేశ్వర్ అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
హైదరాబాద్ అండి. ప్రతి సంవత్సరం వస్తాము హైదరాబాద్ నుంచి. రెండు మూడు రోజులు ఉంటాము. బ్రహ్మాండంగా భోజనం కానీ, ఉండే సౌలత్ కానీ, బాత్రూమ్స్ కానీ, వాటర్ కానీ సూపర్ సూపర్ బ్రహ్మాండంగా ఉంది.
Okay, thank you. Hi, నీ పేరు?
హనీష్. హనీష్.
అనీష్, నువ్వు ఏం క్లాస్ చదువుతున్నావు?
ఎయిత్.
ఓకే, సో ఈరోజు ఏంటి స్పెషల్ లంచ్?
వంకాయ ఇంకా పప్పు.
పప్పు. ఓకే, సో స్వీట్ కూడా పెట్టారు కదా?
ఎస్.
ఓకే, తిన్నావా?
తిన్ తిన్నా.
ఓకే, ఎలా ఉంది, నచ్చిందా?
బాగుంది ఇక్కడ.
ఓకే, సో ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి కడతాలు?
Three days.
Three days అయిందా? నీకు బాగుందా ఇక్కడ అకామిడేషన్?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
Okay, nice, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు అన్నపూర్ణ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్ దిల్సుఖ్నగర్.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా సూపర్గా ఉన్నాయి. మాకైతే ఒక ప్రసాదం అంటే ఎంత ఆనందమో, తింటే మస్తు ఎనర్జీగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే నాకైతే ఎంతో సూపర్ అనిపిస్తుంది. ఎన్ని వెరైటీలు ఇవాళ డబల్ కమీటా పెట్టిర్రు, ఎంత సూపర్.
ఓకే
మేము అది ప్రసాదం అనుకో కొంచెం తీసి కూడా మా పిల్లలకి ఇంటికాడ ఇద్దామని కూడా నేను పెట్టుకున్నాం, మళ్ళీ మా హస్బెండ్కి ఇద్దామని కూడా.
ఓకే ఓకే, సో ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీకు, వసతులు?
చాలా ఆనందంగా చాలా సూపర్గా ఉన్నాయి. ఎంత చూస్తూ సేవాదలు కూడా పెట్టేసి ఇంత వసతులు చేసిరంటే ఎంత గ్రేట్ అనిపిస్తుంది మాకైతే. చాలా ఆనందం. ఇక్కడికి వస్తే అసలు ఇంటికి వెళ్ళాలనిపించదు మాకైతే.
Okay
నేనైతే ఇంటికి వెళ్ళాలంటే ఒక అత్తగారి ఇంటికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడికి వస్తే ఒక అమ్మగారి ఇల్లు లాగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు పోవాలి Kadthal, ఎప్పుడు పోవాలి అనిపిస్తుంది నాకైతే.
okay,
నేను So happy, thank you.
thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భూపతిరాజు,
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలు?
సిద్దిపేట నుండి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి, టేస్ట్ చేశారు కదా మీరు?
చాలా బాగుంది.
సో ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి కడతాలకు వస్తున్నారు?
టెన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయింది, పది సంవత్సరాలు.
ఓకే, సో ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉంది, అరేంజ్మెంట్స్?
చాలా బాగుంది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
Dara Mallikarjuna madam,
okay, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
Adugoppala Lumbini pyramid, Lumbini care centre, Adugoppala, Palnadu జిల్లా, దుర్గి ఏరియా.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా మహాకరుణాకయోగంగా చాలా బాగు బాగున్నాయి మేడం గారు.
సో ఇక్కడ ఫెసిలిటీస్, అకామిడేషన్, వసతులు ఎలా ఉన్నాయి?
చాలా మహా అద్భుతంగా కట్టించారు. వసతులు బాగున్నాయి, రిసెప్షన్ బాగుంది, అకామిడేషన్ చాలా బాగా అద్భుతంగా ఉంది మేడం గారు.
Thank you అండి.
Thank you madam.
నమస్తే అండి, మీ పేరు?
స్వరూప.
ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్?
హైదరాబాద్.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగున్నాయండి అన్నప్రసాదాలు. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మాకు చాలా ఇష్టం ఇక్కడ రావాలని. మా పోయినసారి కూడా వచ్చినాం, చాలా మంచిగా అనిపించింది. ఈ ఇయర్ కూడా చాలా అంద ఆనందంగా ఉన్నాము. కాకపోతే ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. అన్ని వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఏవి వేస్ట్ చేయకుండా కూడా ఒక మంచి చేస్తున్నారు. మంచి మెయింటెనెన్స్ ఉంది, బాగుంది. మాకు చాలా ఆనందంగా ఉన్నాము. ఇక్కడ ఉన్న ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా అట్లా.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు శ్రీనివాస్ అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడ్తాల్?
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట నుంచి వచ్చాము.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయండి? ఇక్కడ
చాలా అద్భుతంగా ఉంది అండి, అమృతంలాగా ఉంది.
ఇక్కడ సౌకర్యాలు వసతులు ఎలా ఉన్నాయి మీకు?
అద్భుతంగా ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పిరమిడ్కి?
గత మూడేళ్ళ నుంచి వస్తున్నాము, ఐదు సార్లు వచ్చాము.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అక్క. నా పేరు సౌమ్యశ్రీ. నేను త్రీ ఇయర్స్ అవుతుంది ఇక్కడికొచ్చి. చాలా ఎక్సలెంట్ అసలు. ఎప్పుడెప్పుడు వస్తది ఇక్కడ, ఎప్పుడెప్పుడు ఇయర్ అవుతదని నేను ఎదురు చూస్తూ ఉంటాను. అసలే ఎప్పుడెప్పుడు రావాలి, ఇంకా ఎక్కడ ఇక్కడ ఉండిపోవాలనే ఉంటుంది. చాలా ఎక్సలెంట్‌గా బాగా ఉంటుంది.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా ఎక్సలెంట్ అమృతంలాగా ఉంటుంది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
త్రీ ఇయర్స్ అవుతుంది.
సో ఎన్ని రోజులు ఉండబోతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతున్నారా? ఉండాలి కదా.
ఎల్లుండి వచ్చాము, ఇప్పుడు వెళ్ళిపోతాం. కాలేజ్‌కెళ్ళాలి.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్కారం మేడం, మా నా పేరు అలివేని.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
నేను నిజామాబాద్ డిస్టిక్ ఆరు సోన్పేట గ్రామం నుండి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి అండ్ మీరు వడ్డిస్తున్నారు, మీకు ఆ ఫీల్ ఎలా ఉంది?
చాలా బాగుంది. వడ్డానం చేయడం వల్ల ఏది ఎక్కడ పెట్టాలో అర్థమవుతున్నది. చాలా బాగుంది. వంటలు బాగా చేస్తున్నారు, చాలా అద్భుతంగా ఉన్నాయి వంటలు. హ్యాపీగా తింటున్నారు అందరూ, ఇంత కూడా వేస్ట్ చేయకుండా అందరూ హ్యాపీగా తింటున్నారు. అద్భుతంగా ఉన్నాయి వంటలు. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. మేము త్రీ డేస్ మేము ఫైవ్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. మేము ఇక్కడికి రాబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చిన మంది కంటే ఇంకా ఎక్కువ స్ట్రెంత్లో వస్తున్నారు ఇక్కడికి ఇప్పుడు. చాలా బాగుంది.
Thank you.